Hello friends, welcome to Bantroth Anil channel. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక ఛానల్ లింక్ ఇచ్చాను, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది నా ఛానలే, అందులో నేను గేమింగ్ చేస్తుంటాను, లైవ్ స్ట్రీమింగ్స్ మిమ్మల్ని లైవ్లో డైలీ అలరిస్తుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గేమింగ్ చేస్తుంటాను. అలాగే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రెండు ఎద్దులను అయితే అమ్మడం జరుగుతుంది. ఈ రెండు ఎద్దులు ఇప్పుడు పాల పళ్ళతో ఉన్నాయి, ఇంకా ఒక్క పళ్ళు కూడా ఇవ్వలేదు. కానీ రైతు అమ్మాలనుకుంటున్నాడు. కొనాలని ఆసక్తి ఉన్న వాళ్ళు కొనేయొచ్చు. ఆ రైతు రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయలు చెప్తున్నాడు. ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు కొనేయొచ్చు, బేరం ఆడవచ్చు ఆ రైతుతో. మీరు బేరం కుదరకపోతే మీ ఇష్టం అది, బేరం కుదిరితే మాత్రం తీసుకొని వెళ్ళొచ్చు. పాల పళ్ళతో ఉన్న ఎద్దులైతే చాలా గడెం కూడా వెళుతున్నాయి, పొలంలో పని కూడా చేస్తున్నాయి, కానీ పాల పళ్ళతో ఉన్నాయి. రైతు ఎందుకో అమ్మాలనుకుంటున్నాడు, మరి మీరు బేరం ఆడి కొనేయండి రైతుతో. అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదా డిస్క్రిప్షన్లో నా ఛానల్ లింక్ ఉందని, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందులో గేమింగ్ ఆడతాను నేను, డైలీ లైవ్లో మిమ్మల్ని అలరిస్తూనే ఉంటాను, లైవ్ చేస్తూ ఉంటాను గేమింగ్లో, అందులో గెటప్స్ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.